కళ్లల్లో కారం చల్లి ఇనుపరాడ్లతో దాడికి తెగబడి తుపాకీ కాల్పులతో దారిదోపిడీకి పాల్పడిన కేసులో ముగ్గురు నిందితులు పోలీసులకు పట్టుబడ్డారు. మరో ఇద్దరు ప్రధాన నిందితుల కోసం గాలింపు చర్యలు కొనసాగుతున్నాయి. గరివిడి మండలం అప్పనవలస జంక్షన్ వద్ద ఆగస్టు 21 రాత్రి బైక్పై రాజాం వైపు వెడుతున్న నగల తయారీ వ్యాపారులు దిల్వర్ హుస్సేన్ మాలిక్, ఆలీ హుస్సేన్ మాలిక్లపై గన్తో ఫైర్ చేసిన ఘటన కలకలం సృష్టించింది. జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ ఈ కేసును సీరియస్గా తీసుకోవడంతో దర్యాప్తు మరింత వేగవంతం అయింది. కోల్కతా ముఠాతో ముడిపడి ఉన్న ఈ కేసులో కీలక నిందితుల కోసం గాలిస్తున్నారు. కేసు వివరాలను ఇన్ఛార్జ్ డీఎస్పీ శ్రీనివాసరావు, సిసిఎస్ విభాగం CI Satyanarayana, Cheepurupalli CI Shankarrao, Garividi SI L Damodararao విలేకరులకు వివరించారు.
విజయనగరం వెళ్ళి వాళ్ళంతా కూడా గోల్డ్ స్మిత్స్ అండి. వీళ్ళ యొక్క ఆర్నమెంట్స్ తయారు చేయించి విజయనగరం తీసుకొని వెళ్ళి విజయనగరంలోనేమో హాల్ మార్క్స్ వేయించుకొని తిరిగి రిటర్న్ అవుతుంటారనమాట. వాళ్ళు వచ్చే క్రమంలో రాత్రి 10:30 టైంలో ఈ అక్యూజ్డ్ ఎవరైతే ఉన్నారో అక్కడ అటకాయించి వాళ్ళని వాళ్ళ కళ్ళల్లో కారం కొట్టి వాళ్ళ దగ్గర మాల్ తీయమని చెప్పేసి క్వశ్చన్ చేశారు. వీళ్ళు ఇది గమనించి ఏం చేశారంటే వాళ్ళ దగ్గర ఉన్న ఏదైతే గోల్డ్ ఉందో వాళ్ళు ఇసిరేశారనమాట. ఈ జరిగిన క్రమంలో ఏం చేశారంటే ఆయన నాజిర్ హుస్సేన్ అన్న ఆయన్నేమో ఒకరు ఐరన్ రాడ్తో కొట్టి గాయపరచడం జరిగింది. అలాగే దిల్బర్ హుస్సేన్ అన్న ఆయన మీదకి ఒకరు వెపన్ ఒకటి కంట్రీ మేడ్ వెపన్తో ఫైర్ చేస్తే ఆయనకి చేతి మీద ఇంజరీస్ తగిలినాయి. ఇమీడియట్గా వాళ్ళని రాజాం హాస్పిటల్ షిఫ్ట్ చేశారు. వాళ్ళు బాధితుల తాలూకా స్టేట్మెంట్ రికార్డ్ చేసి ఈ క్రైమ్ కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. దాని తర్వాత దర్యాప్తులో మనకి చాలా విషయాలు మన ఆఫీసర్స్ ఇన్స్పెక్టర్ గారు దర్యాప్తు చేసి ముద్దాయిల్ని నిన్న అరెస్ట్ చేయడంలో బాధితులు ఇద్దరి దగ్గరికి గాయాలు జరిగినాయి. వాళ్ళ దగ్గర నుంచి ఒక సెల్ ఫోన్ ఒకటి, వన్ ప్లస్ కంపెనీ సెల్ phone ఒకటి, ఒక అప్పో కంపెనీ ఫోన్ ఒకటి, తర్వాత క్యాష్ ఒకటి 2,800 రూపాయలు వాళ్ళ దగ్గర నుంచి దోచుకున్నారు. వాళ్ళ దగ్గర గోల్డ్ ఏదైతే ఉందో ఆ గోల్డ్ని వాళ్ళు పక్కన విసిరివేయడం జరిగింది. ఒక 50 గ్రామ్స్ గోల్డ్ ఉంది, వాళ్ళు విసిరివేయడం జరిగింది. ఈ కేసుని ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఎప్పటికప్పుడు విజయనగరం ఎస్పీ గారు శ్రీ వకుల్ జిందాల్ ఐపీఎస్ గారు ఇచ్చిన సూచనల మేరకు మన ఇన్స్పెక్టర్ గారు plus crime team and Garividi SI గారు వీళ్ళంతా కూడా వర్కౌట్ చేసి ముద్దాయిల్ని అరెస్ట్ చేయడం జరిగింది. ఈ క్రమంలో ఈ కేసు ముద్దాయిల్ని పట్టుకోవడంలో సిసిఎస్ చెందిన ఇన్స్పెక్టర్ గారి ఆధ్వర్యంలో ఇమ్రాన్ అండ్ శంకర్ ఇద్దరు కానిస్టేబుల్స్, అట్లాగే మన గరివిడి ఎస్ఐ గారు దామోదర్ గారు, మహేష్, హరి, మిగతా సిబ్బంది అంతా కూడా కృషి చేసి చాకచక్యంగా నిన్న ముద్దాయిలు ఇద్దరినీ కూడా ఏ అబ్బీర్ హుస్సేన్ కూడా పాలకొండలో అరెస్ట్ చేయడం జరిగింది. వీళ్ళ అయితే ఇంకా ప్రైమ్ అక్యూజ్డ్ ఎవరైతే ఉన్నారో ఈ కేసులో యాక్చువల్గా పార్టిసిపేట్ చేసిన ప్రైమ్ అక్యూజ్డ్ బప్పి, రహీం వాళ్ళిద్దరిని ఇంకా అరెస్ట్ చేయాల్సిన అవసరం ఉంది. వాళ్ళ మీద కూడా టీమ్స్ వర్కౌట్ చేస్తున్నాయి వాళ్ళని వర్క్ చేయడానికి. వీళ్ళ దగ్గర నుంచి ఈ బైక్ని కూడా మేము హుస్సేన్ చేతి నుంచి రికవరీ చేయడం జరిగిందండి. యాక్చువల్గా ఇదేంటంటే బ్లాస్ట్ అవ్వాలి, బ్లాస్ట్ అవ్వకుండా వెళ్ళి చేతిలో దూరిపోయిందనమాట. ఇది చేయడం జరిగింది.